బాలికలపై వరుస లైంగిక దాడులు, ఒకటి రెండు కాదు మూడు. ఈ దాడుల్లో ఒక్కసారిగా కలకలం రేగుతోంది. బాలికలను కనీస రక్షణ లేకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి మహిళా సంఘాలు. ఇంతకీ ఎక్కడ జరిగాయి దాడులు, ఆ వివరాలు ఏంటి?
తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో వరుసగా బాలికలపై లైంగిక దాడి ఘటనలు భయాందోళనలు కలిగిస్తున్నాయి. వరుసగా ముగ్గురు బాలికలపై లైంగిక దాడుల ఘటనలు వెలుగులోకొచ్చాయి. బాలసదన్లో బాలికపై లైంగిక దాడికి సంబంధించిన కేసు కలకలం రేగింది. ఈ ఘటనపై పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఈ నెల పదహారున అర్ధరాత్రి దాటిన తర్వాత ఓ అగాంతకుడు కత్తితో బాలసదన్లోకి ప్రవేశించి తొమ్మిదేళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాకినాడ రెండో పట్టణ పోలీసు నిందితుడి కోసం గాలిస్తున్నారు. బాలసదన్లోని సీసీ ఫుటేజీలు సేకరించిన పోలీసులు నిశితంగా పరిశీలిస్తున్నారు. అగాంతకుడు లోపలికి ప్రవేశించిన దృశ్యాలు సీసీ ఫుటేజీల్లో స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. బాలసదన్ ప్రాంతంలో తరచూ సంచరించే వ్యక్తే ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటారని అనుమానిస్తున్నారు. ఇక్కడ జరిగే విషయాలని తెలిసిన వ్యక్తి ఈ దుశ్చర్యకు తెగబడి ఉంటారని అంచనా వేస్తున్నారు. కాకినాడ భానుగుడి కూడలికి దగ్గరలో ఉంది బాలసదన్. నగరంలో ప్రధాన ప్రాంతం కావడం, భానుగుడి కూడల్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలోని ఫుటేజీలను పరిశీలిస్తున్నారు పోలీసులు. దీంతో బాలసదన్లో భద్రత కట్టుదిట్టం చేయనున్నారు. ఇప్పటికే ముగ్గురు ఉద్యోగులను సస్పెండ్ చేశారు. బాలసదన్ ప్రాంతంలో రోజు రాత్రిపూట మూడు పర్యాయాలు పోలీస్ పెట్రోలింగ్ చేయాలని ఐసీడీఎస్ అధికారులు పోలీస్ శాఖ అధికారులకు లేఖ రాశారు. మహిళా గార్డులను అవుట్సోర్సింగ్ విధానంలో నియమించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. బాలసదన్లో యాభై ఒక్క మంది చిన్నారులున్నారు. ప్రస్తుతం అద్దె భవనంలో నిర్వహిస్తున్నారు. సొంత భవన నిర్మాణానికి కూడా చర్యలు చేపట్టనున్నారు. కలెక్టర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. శ్రీరామ్ నగర్లోని పాత పోస్టాఫీస్ భవనం తొలగించి అక్కడ సొంత భవనాన్ని నిర్మాణానికి ప్రతిపాదిస్తున్నారు. సీఎస్ఆర్ నిధులతో సొంత భవనం సమకూర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. బాలసదన్లో చిన్నారులకు పూర్తి స్థాయిలో భద్రత కల్పించి అందుకు అవసరమైన చర్యలు చేపట్టడానికి చర్యలు చేపట్టారు. లైంగిక దాడికి గురైన బాలికలకు జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారని, కొన్ని పూర్తయ్యాయని, అన్ని పరీక్షలు పూర్తి చేసి నివేదిక ఇవ్వనున్నారు. దీనిపై జీజీహెచ్ సూపరింటెండెంట్తో సంప్రదింపులు చేసినట్లుగా చెప్పారు. బాలసదన్లో బాలికపై లైంగిక దాడి ఘటనతో పోలీసు, ఐసీడీఎస్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇదిలా ఉంటే కాకినాడ దుమ్మలపేటలో తల్లిదండ్రులు కూలి పనికి వెళుతూ ఓ చిన్నారిని చూస్తూ ఉండమని ఎదురింటి వాళ్లకు చెప్పి వెళ్లారు. ఆ ఇంట్లోని వ్యక్తి పదేళ్ల బాలికపై లైంగిక దాడికి తెగబడ్డాడు. ఈ ఘటన మరవకుండానే కాకినాడ పల్లంరాజ్ నగర్లో మరో ఘటన. తల్లిదండ్రులు పనులకు వెళ్లడంతో ఇంటి దగ్గర ఒంటరిగా ఆడుకుంటున్న ఆరేళ్ల చిన్నారిపై పక్కింటి యువకుడు లైంగిక దాడి చేశాడు. ఈ మూడు ఘటనలపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. బాధిత బాలికలను కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్లో చేర్పించి పోలీసులు విచారణ చేస్తున్నారు. మూడు ఘటనలు వరుసగా జరగడంతో మహిళల్లో భయాందోళనలు నెలకొన్నాయి.
మొన్న మూడు రోజుల కిందటే దుమ్ములపేటలో జరిగింది, బాలసందంలో జరిగింది. ఇప్పుడు రాత్రి మళ్ళీ దుమ్ములపేటలో జరిగింది. రీసెంట్గా పది సంవత్సరాల అబ్బాయి అమ్మాయి మీద అత్యాచారం చేశాడు. చాలా దారుణమైన పరిస్థితి. చిన్న పిల్లల మీద దారుణం చేయడం, నిందితుల్ని పట్టుకోకపోవడం, ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరోవైపు మహిళా సంఘాలు ఆందోళనకు దిగాయి. బాలసదనంలో ఉంటున్న బాలికపై లైంగిక దాడి చేసిన వాళ్లను కఠినంగా శిక్షించాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం డిమాండ్ చేసింది. ఘటనలోని బాధితులను ఐద్వా నేతలు పరామర్శించారు. బాలసదన్ను సందర్శించి సిబ్బందితో మాట్లాడారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కాకినాడలో వరుసగా బాలికలపై అత్యాచారాలకు పాల్పడుతున్న ఘటనల పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చివరకు బాలసదన్లోని చిన్నారులకు భద్రత లేకపోవడం దారుణమన్నారు. ఈ ఘటనపై పోలీసులు కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. తక్షణం నిందితులను అరెస్టు చేయాలన్నారు.
వాళ్ళ చేతుల్లో తీసేసుకుంటున్నారు చాలా మంది. ఈ రోజు ఇట్లాంటి వాళ్ళకి కఠినమైన శిక్ష పడితే వీడిని వెంటనే పట్టుకొని తప్పకుండా అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఇంకొకసారి చేయటానికి వాళ్ళు భయపడతారు. కాబట్టి మేము మహిళా కమిషన్ తరఫున ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా ఉండాలని అడుగుతున్నామండి. ఎందుకంటే అక్యూజ్డ్ వెంటనే తెలుస్తుంది, దుమ్ములపేట తెలిసింది అక్యూజ్డ్ అని, మూడు సంవత్సరాల పాపది జగ్గంపేటది అక్యూజ్డ్ తెలిసింది. వెంటనే అతన్ని with in hours with in డేస్లో అతన్ని పట్టుకొని అతని శిక్ష వేసిన రోజున, కఠినమైన శిక్ష వేసిన రోజున మిగతా వాళ్ళు తప్పకుండా భయపడతారు.
కాకినాడలో వరుసగా బాలికలపై జరుగుతున్న లైంగిక దాడులపై పోలీసు యంత్రాంగం దృష్టి సారించింది. వీలైనంత త్వరగా నిందితులను పట్టుకుంటామని, లోతైన విచారణ చేస్తున్నామని అంటున్నారు డీఎస్పీ. నిందితులపై కఠిన చర్యలు తీసుకునేలా కేసులు నమోదు చేస్తున్నామని అన్నారు. ప్రజల్లో అవగాహన కలిగించడానికి త్వరలో సదస్సులు పెడతామన్నారు.
They committed attempt rape only try చేశాడు. ఎప్పుడైతే వీళ్ళు గొడవ అయింది, ఎప్పుడైతే చుట్టుపక్కల వాళ్ళు హడావుడి చేశారో పారిపోయాడు. సో వీడిని మేము సస్పెక్ట్ చేశాం, వీడిని పేరు కూడా తెలుసుకున్నాం. కుర్రోడు Balanki Sairam is also minor, suspect be minor. So investigation is in in progress లైన్స్లో ఉంది. సో ఇది ఫైనలైజ్ చేసి కోర్టు ముందు పెడతాం.
ఇకనైనా బాలికలపై ఈ దాడులు తగ్గాలని ఆశిద్దాం. చిన్నారుల బాల్యానికి భద్రత పెరగాలని కోరుకుందాం.